బాలాసిన్నమ్మ. పాల్గొన్న పదహారు వేదులు మెరువిన తిరిగినది బాలాసిన్నమ్మ. రాగమాని రచ్చ కాడ కులవే తీరినది బాలాసిన్నమ్మ. రాధికారమణ గోవింద.
పూజ చేసే పురుషులు లేరు ఈ ఊరిలోనా, ఈ పాల్గొండలోనా. కాయగుట్టి కర్పూరమే చేటి పురుషుడు లేడురా ఈ పాల్గొండలోనా. అక్కడ వస్తున్న దేవతను చూసి ఈ ఊరి వాళ్ళెవరు కానీ పూజలు చేయలేదు, చేతులు నమస్కరించలేదు. అక్కడ వస్తున్న దేవతకు మనమైన కాయగుట్టి కర్పూర హారతలిచ్చి ధూపదీప నైవేద్యములు అర్పించి ఆ దేవతకి ఇప్పుడు పూజలు చేయవలను, చేతి నమస్కరించవలను. కాయ తీసి కర్పూరము తీసా రాఘవలారెడ్డి వచ్చారథముకు ఎదురు నిలిచను రాఘవలారెడ్డి. తలారి, అక్కడ వస్తున్న రథం ఎదురా? అక్కడ వస్తున్న రథము లేదు, ఇక్కడున్న వాళ్ళంతా నవ్వుతున్నారు. కారణం ఏమిటిరా?
దండ పెట్టిన దేవత కాదంట, ఆడది.
దేవత కాదా? ఆడదా? జి రాఘవరెడ్డి అరగా సాడదాని కర్ర వచ్చి నమస్కరించడేమిరా? యవతిరా హయాడాది యవతిరా, సరిసారి వారిలో సులకానా చేసింది. అడగారా తలారోడా అడగారా, పెద్దవాడిని గౌరవించగరదము తిప్పుకుపోయినాడది. అడగారా తలారోడా అడగరా. పెద్దవాడు నన్ను గౌరవించక, నేను చేసిన తప్పులకు క్షమాపణ చెప్పక రథాన్ని వెనక్కి తిప్పుకొని వెళ్ళిన అహంకారి యవతది.
కొండమ్మ కూతురు చిన్నమ్మట.
కొండమ్మ కూతురు చిన్నమ్మ. కొండమ్మన వాళ్ళు ఒక్కరే ఉన్నారా, ఇరువురు ఉన్నారు?
ఒకరే ఓలుగుండాపురి పట్టణమట.
తన పుట్టినిల్లు ఓహో, పోలుగుండాపురి పెట్టడమా? అలా కొండమ్మనది ఎవరు కాదురా, స్వయాన నా చెల్లెలు.
నీ చెల్లెలు కూతురుగా దండ పెట్టింది.
అవునురా.
ఈ అవమానం తీరాలంటే ఒకటే మార్గం.
ఏమది?
నీ చెల్లెలు కుమార్తె నీ కుమారుడి బెంగళూరుకి పెళ్లి చేసుకున్న పెళ్లి అయిన తర్వాత అష్ట కష్టములు పెట్టి ప్రతీకారం తెచ్చుకున్నావు.
సబాస్.
పంపులు కూల్చే దాంట్లో ఫస్ట్ నేను,
అవు అవు,
అప్పులు చేసే దాంట్లో నువ్వు. అవ్వు అవ్వు అన్న.
మూతి దాబెట్టినాడు, మూతికి వస్తా నా కొడుకు నీకు. ఇప్పుడు నా చెల్లెల మేడకు వెళ్ళి నా చెల్లెడు ఒప్పించి మెప్పించి నా చిన్న కుమారుని వివాహం జరిపిద్దాం. పూలు పండ్లు రా పుట్టుకు నింప రాఘవలారెడ్డి, పూలు పండ్లు రా పుట్టుకు నింప దేశాయారెడ్డి, ఆ చెల్లెల మేడకు బయలుదేరరా రాఘవలారెడ్డి. అలాదిగో అక్కడ కనపడుతున్నది నా చెల్లెల అద్దాల మేడ. ఆ అద్దాల మేడ దిగి వస్తున్నది నా చెల్లెలే కాబోలు. దగ్గరికి రాని మరి మాట్లాడదాం.
అన్న వచ్చాడా? ఆహా, అన్నగారికి బెదిరి వచ్చారే చెల్లెల కొండమ్మ, శీలమ కొండమ్మ నేను. ఆహా, గోవిందా తండ్రి మన్నా పది వేలు దండ. ఏ పాదములు వందనములు అన్నగారు. అలాగే అన్నగారు.
అన్నయ్య, మా పాలు కూడా పడనాడు కూడా చేరున్నాము గనక వదినమైన దర్శాన నాకు ఏడు మంది నీ కొడుకులు, ఆరు మంది నీ కొడాళ్ళు, మీ ప్రజలు బాగున్నారన్నయ్యా?
చెల్లమ్మ. ఆహా, అవును, అందరూ బాగున్నారు తల్లి.
అలాగని
పాల్గొండ ఆపురి పట్టినమన మా బావ చిన్ననాగిరెడ్డి, నీ కుమారులు, నీ కుమార్తె, నీ పాల్గొండ ఆపురి పట్టిన ప్రజలు క్షేమమా తల్లి?
అందరూ బాగుండారు కదా అన్నగారు?
సంతోషమమ్మా. మరి నేను వచ్చిన కారణం ఏమిటి తెలుపురా తల్లి?
అలానే తెలపండి.
ఏడు మంది కొడుకుల్ల సంపాద నాకు కలిగిరమ్మా చెల్లి,
అలాగని
ఆరు మంది కొడుకుల్ల కైనా పెళ్లి చేసినాను నేను.
అవును కదా,
నా చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి పెళ్లి కాలేదమ్మా తల్లి.
పెళ్లి కానదికి ఏమి చెప్పను అన్నగారు?
చిన్న కూతురు చిన్నమ్మను అడగనొస్తీనమ్మా నేను.
ఏమిటన్నయ్యా?
ఏడు మంది కన్ను కుమారులు కలిగి ఉండగా నా చిన్న కుమారుడైనటువంటి ఎంగల్లరెడ్డికి నీ చిన్న కుమార్తెను అడగడానికి వచ్చాను తల్లి.
అవును, నా చిన్న కుమార్తెను నీ కుమారునికి అడగల్లాను చెరువున్నాము గనుక మీరు గులసే సుమతమన్న కోలుకొండాలోనా కోలుకొండాలోనా ఆ మేము గులచేది హరమతమన్న పాలుకొండాలోనా మాయన్న గారే.
అవునమ్మా, అవునమ్మా.
అవును కదా అన్నగారు. అన్నగారు, మీరు కొలిసేది శివమతములు, మేము కొలిసేది హరిమతములు గనక నా చిన్న కుమార్తెను ఇవ్వడానికి కూడా లాగని ఏమాత్రం నేను ఇవ్వలేను కదా అన్నయ్యా.
ఆహా, కనుక చెల్లమ్మ, లేక లేక వచ్చిన అన్నయ్యని ఇలా నిష్ఠూరము చేసి తిరిగి వెళ్ళమన్నట్టు నీకు న్యాయమా తల్లి?
అవును, ఏమిటన్నగారు?
నీ చిన్న కుమార్తెను నా చిన్న కుమారునికి వివాహం జరిపించాలని ఎన్నో ఆశలు పెట్టుకొని వచ్చాను.
అవును,
మరి నీ కుమార్తెను ఇవ్వడానికి నీ మనసులో ఉన్న సందేహం ఏమిటమ్మా?
పాలమొట్టి ప్రాబానకమన్న బాగు చేయారన్నా అన్న కూతురన్ను చదని నేను. ఆ సోమత మొదలు హరమతములు మీరే కొలవండి, నా కూతురన్ను చదని నేను. అవును కదా అన్నగారు. అన్నయ్య, మీ శివుని మరిసి మా యొక్క హరిని కొలిసిన గాని నా చిన్న కుమార్తెను ఇస్తాను కదా అన్నగారు.
ఆహా, కానీ పాలుముట్టి ప్రమాణం చేయాలంటున్నావమ్మా.
అవును కదా?
అలాగనే ప్రమాణం చేస్తున్నావు. ఆకాశవాణి సాక్షిగా, సూటి కోటి దేవతల సాక్షిగా, సూర్యచంద్రాదుల సాక్షిగా, సూసయ సభ వారి సాక్షిగా నేను పాలముట్టి ప్రమాణం చేసి నా శివమత మొదలి హరిమతాన్ని కొలుస్తానని మాట ఇస్తున్నానమ్మా.
అవును, అవును కదా? అలాగని అలానే సంతోషం అన్నగారు.
ఇక నీకు ఏ అనుమానం లేదు కదా
ఏమాత్రమూ లేదు కదా అన్నగారు.
చెల్లెమ్మ?
అన్నయ్యా.
అనుమానాలతో కూడి వివాహాన్ని ఆలస్యం చేయకూడదమ్మా.
అవును,
వచ్చే శుక్రవారమే సప్పరము, శనివారం తొమ్మిది గంటల పైన పది గంటల లోపల మంచి ముహూర్తాలు ఉన్నాయి.
అలాగనే కదా.
ఆ ముహూర్తానికి ఈ పెళ్లి జరిపిద్దాం.
అలాగనే సంతోషం అన్నయ్యా.
మరి ఈ పెళ్లి ఎక్కడ జరిపించాలమ్మా?
నా చిన్న కుమార్తె పెళ్లి మా పాలగుండల చెవిలని మా కోరిక అన్నగారు.
మీ కోరిక ప్రకారముగానే మీ పాలకొండలోనే ఈ పెళ్లి జరిపిద్దాములేమ్మా.
మీ పెళ్లి వారిని ఇక్కడికి తొడుకొని వచ్చేదవన్నయ్యా.
వెళ్ళవస్తామమ్మా.
ఆయన వెళ్ళి రాండి.
మంచిది. తలారి అనుకున్న ప్రకారముగా వివాహం నిశ్చయం చేసుకున్నామురా.
అవును,
ఓలుగుండాపురి పట్టినమున ఈ రాఘవరెడ్డి చిన్న కుమారుడి పెళ్ళని దండోర వేయించి పెళ్లికి రమ్మని పిలవరా.
అలానే బా రెడీ ఇస్తా.